గీతం గీతం జయ జయ గీతం చెయ్యి తట్టి పాడెదము. గీతం గీతం జయ జయ గీతం చెయ్యి
ఏర్పాటు చేశారు. మీరందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం. గ్రౌండ్ యొక్క సుందరీకరణ చేయడం జరిగింది. లైటింగ్ ఏర్పాటు చేసిన వారు ఐపీసీ చర్చ్ మరియు సెయింట్ స్టీఫెన్ లూథరన్ చర్చ్. గోడలకు రంగులు వేయించి వాక్యములు వ్రాయించిన వారు Beersheba church, Praise Ministries, LEF church వారు. మీరు వారి కొరకు ప్రార్థించాలని కోరుతూ ఉన్నాం. అలాగే ఎండవేళ వచ్చువారు చల్లదనం పొందడానికి రాటాల గారు మజ్జిగ ఏర్పాటు చేసి ఉన్నారు. గ్రౌండ్ 2లో మీ కొరకు కమిటీ వారి ద్వారా అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నాం. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి నీటిని సద్వినియోగం.
తట్టి పాడెదము. యేసురాజు లేచెన్ హల్లెలూయా జయమార్భటించెదము. యేసురాజు లేచెన్ హల్లెలూయా జయమార్భటించెదము. ఆ గీతం గీతం జయ జయ గీతం చెయ్యి తట్టి పాడెదము. యేసురాజు లేచెన్ హల్లెలూయా జయమార్భటించెదము.
టిఫిన్ చేసే వారికి సాంబార్ కూడా ఉంది, దయచేసి వినియోగించుకోండి. వీటిని పరిశుభ్రపరచండి. టిఫిన్ చేసేవారు మీ ప్లేట్స్ ఇక్కడ గేట్ దగ్గర డస్ట్ బిన్ ఉంది, డస్ట్ బిన్ లో వేయండి, ఎక్కడ పడితే అక్కడ పడవేయకుండా. కూలింగ్ వాటర్ ఏర్పాటు చేయబడి ఉంది, అన్ని ఆఫీస్ దగ్గర ఉన్నాయి. దయచేసి తోట 1లో ఉన్నవారు ఇబ్బంది పడకుండా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
మన యొక్క సమాధుల తోట 2 ఆఫీస్ నందు మాణిక్యాలరావు గారు, MTV అధినేత మాణిక్యాలరావు గారు వారి కుటుంబ సభ్యులు, అదేవిధంగా వల్లముల మోహన్ రావు గారు వారి కుటుంబ సభ్యులు వారి వారి జ్ఞాపకార్థం ఈ యొక్క టిఫిన్ సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తూ, దయచేసి ఈ సౌకర్యాన్ని సమాధుల తోటలో ఉన్న వారందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం. Tea, coffee, tiffin. MTV అధినేత
మూసిన రాయి దొరలింపబడెను. చూడు సమాధిని మూసిన రాయి దొరలింపబడెను. అందు వేసిన ముద్ర కావలి నిల్చెన దైవసుతుని ముందు. అందు వేసిన ముద్ర కావలి నిల్చెన దైవసుతుని ముందు.
దేవునికి స్తోత్రం. విశ్వాసులకు, దైవజనులకు, సమాధుల తోటలో ఉన్న బంధుమిత్రులందరికీ Christian burial ground production and development committee LEF church వారు మరియు ప్రైజ్ మినిస్ట్రీ చర్చ్ వారు సహకరించారు. వారి కొరకు మీరు ప్రార్థించాలని కోరుతూ ఉన్నాం. అలాగే కందుల రాటాలు గారు ఎండలో వచ్చే వారి కొరకు మజ్జిగ ప్యాకెట్లు ఏర్పాటు చేసి ఉన్నారు. వారి కొరకు ప్రార్థించండి. మా సాంబారు కూడా ఉంది, మీరు వినియోగించుకోవచ్చు. టిఫిన్ చేసేవారు మీకు సాంబారు పడుతుంది, జాగ్రత్త పట్టుకుని, వేడిగా ఉంది. ఆఫీసులో టిఫిన్ చేసేవారు దయచేసి మీ ప్లేట్లు మీరు తీసుకున్నవన్నీ ఇక్కడ డస్ట్బిన్ ఉంది, అందులో వేయండి, అక్కడ వదిలివేయవద్దు. దయచేసి మాతో సహకరించండి. మీ ఇంటిని ఎలా
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.